ఒకానొకప్పుడు బాదరా అనే చిన్న ఊరిలో ఒక చాకలి కుటుంబం నివసిస్తుండేది. ఆ కుటుంబంలో పోలమ్మ అనే చిన్న కోడలు ఉండేది. పోలమ్మని అందరూ ముద్దుగా పోలి అని పిలిచేవారు.
ఆ కుటుంబంలో ఐదుగురు కోడళ్లుండేవారు. వాళ్లలో అందరికన్నా పోలే చిన్నది.
చిన్నప్పటినుంచి పోలికి పెద్దలంటే అపారమైనటువంటి గౌరవం. సమయం కుదిరినప్పుడల్లా పెద్దలకు సేవ చేసుకునేది.
అప్పుడా పెద్దలు పోలీసేవకు సంతోషించి తనని మనస్ఫూర్తిగా ఆశీర్వదించేవారు.
ఇదంతా చూస్తున్న పోలి అత్తకి, తోటికోడళ్లకి పోలీవాళ్లకన్నా మంచి పేరు సంపాదిస్తుందని పోలిమీద అసూయా ద్వేషాలతో రగిలిపోయేవారు. పోలి కేవలం పెద్దల విషయంలోనే కాదు, భక్తిలోనూ ముందుండేది. ఆమె ఒక పరమ భక్తురాలు. ప్రతిరోజూ అపారమైనటువంటి భక్తితో దేవుణ్ణి సేవించేది. ప్రతిరోజూ స్నానం చేసి దేవుడికి దీపారాధన చేసేది. దేవుణ్ణి ఎంతో భక్తితో కొల్చేది. అలా పెద్దల శీసుల్లే కాదు, దేవుడి ఆశీస్సులు కూడా తీసుకునేది.
కాని ఇదంతా చూస్తున్న అత్తగారికి పోలి మీద విపరీతమైనటువంటి ఈర్ష్యా ద్వేషాలతో రగిలిపోయేది. ఎందుకంటే పోలి అత్తగారికి ఆవిడిని మించిన భక్తురాలు లేదని ఒక అపోహ.
అందువలన పోలి దైవారాధన చేస్తుండడం ఆమెకి నచ్చేది కాదు. పైగా ఊర్లో వాళ్లు పోలి భక్తిని మెచ్చుకోవడం అస్సలు నచ్చేది కాదు.
ఆ అసూయతోనే పోలి అత్తగారు ఆమెని ఎన్నో విధాలుగా బాధపెడుతుండేది. పోలితో ఎక్కువగా బట్టలు ఉతికించేది. కావాలనే పోలిమీద ఎన్నిసార్లో మండిపడేది. ఆమె ఆగ్రహం చల్లారేదాకా తిడుతూనే ఉండేది. కాని పోలి తన అత్తగారికి ఎప్పుడూ ఎదురు చెప్పేది కాదు. పాపం పోలి ఎన్నోసార్లు బాధపడి ఏడ్చేది.
ఇదంతా ఒక ఎత్తైతే పోలికి దైవారాధనంటే పరమప్రీతి అని తెలిసి అత్తగారు ఈసారి రానున్న కార్తీక మాసంలో పోలిని నదీస్నానానికి వెళ్లనివ్వకుండా, అలాగే దైవ ఆరాధన చేయనివ్వకుండా పోలి భక్తిని భ్రష్టు పట్టించాలని నిశ్చయించుకుంది. ఇక ఇక్కడ నుంచి పోలి స్వర్గానికి ఎలా వెళ్ళింది అనే అసలు కథ మొదలుపెడదాం.
పోలీని తన అత్త మరియు తోటికోడళ్లు కలిసి కార్తీక మాసం నదీ స్నానానికి రావడానికి వీల్లేదని హెచ్చరిక చేశారు.
ఆ మాటలు విన్న పోలి ఎంతో బాధపడి నిస్సహాయతతో కన్నీరు కార్చింది.
కాని వాళ్ళు మాత్రం సంతోషంగా ఒకరితో ఒకరు నవ్వుకుంటూ ఆనందంగా మాట్లాడుకుంటూ నదీ స్నానానికి వెళ్ళిపోయారు.
పోలికి కూడా నదికి వెళ్లి స్నానం చేసి దైవారాధన చేస్తే బాగుండేదని అనిపించింది. కాని కుదరకపోవడంతో ఇంట్లోనే దేవుని సన్నిధిలో దైవారాధన చేస్తూ మనస్సులోనే దేవుడిని భక్తితో కొలుచుకుంది.
అయితే అత్త అక్కడ దగ్గర్లో ఉన్న నదిని వెటికి కోడలుతో సహా అక్కడకు చేరుకుంది.
అక్కడ వాళ్ళందరూ నదీ స్నానం చేయడం మొదలుపెట్టారు. ఎక్కడా ఎవ్వరిలోనూ పాపం పోలిని వదిలేసి వచ్చామే అన్న భావన కొంచెం కూడా లేకుండా అందరూ నవ్వుకుంటూ ఒకరితో ఒకరు ఆటలాడుకుంటూ చక్కగా నదీ స్నానం చేశారు.
నదీ స్నానమయ్యాక అత్త, కోడళ్లు దీపాలను వెలిగించారు.
తరువాత అత్తాకోడళ్లందరూ కలిసి వెలిగించిన దీపాలను నదిలో వదిలి దేవుడికి సమర్పించారు. అయితే తోటివారిని బాధపెట్టి దేవుణ్ణి కొలిచినంత మాత్రాన అది నిజమైన భక్తి కాదని వాళ్లకి ఇంటికి వెళ్ళాక పోలి దైవారాధన చూశాక తెలుస్తుంది. ఎందుకంటే అక్కడి ఇంట్లో పోలి పరమభక్తితో దేవుణ్ణి సేవిస్తూ ఆరాధిస్తూ భక్తి పారవశంలో మునిగిపోయింది. అలాగే తనకి దగ్గర్లో ఉన్న ఒక పత్తి చెట్టు నుంచి దూదిని తీసుకుని భగవంతుడ్ని గానంతో ఆరాధిస్తూనే ఆ దూదిని తాజా వత్తులుగా తయారుచేసింది.
ఆ తర్వాత ఆ తాజా వత్తులతో దీపం వెలిగించి ఎంతో ప్రేమతో భక్తితో భగవంతుడికి సమర్పించి ఆ దీపాల మధ్యలో తను కూడా కూచొని ఆమె ఒక ప్రమిద అన్న విధంగా తనని తాను సమర్పించుకుంది.
అయితే ఇంకొక వైపు స్నానాలకు వెళ్లిన అత్తాకోడళ్లు స్నానాలు ముగించుకుని దేవుడికి దీపాలు వెలిగించి తిరిగి ఇంటికి బయల్దేరారు. ఇంటికొచ్చాక అక్కడ చూసిన సన్నివేశం వాళ్లందరికీ ఎంతో కోపాన్ని తెప్పించింది. పోలి తను వెలిగించిన దీపాల మధ్య ఒక పరమభక్తురాలిగా ఎంతో దీక్షతో దైవారాధనలో నిమగ్నమై ఉంది. ఇది చూసిన పోలి అత్తగారు పట్టరాని కోపంతో ఊగిపోయింది. కాని పోలిని చూస్తుంది కేవలం వాళ్ల అత్తగారు మరియు తోటికోడళ్లు మాత్రమే కాదు, పైనుంచి పార్వతీ పరమేశ్వరులు కూడా గమనిస్తున్నారు. పోలి పాడిన ప్రతి భక్తిగీతం, చేసిన ప్రతి పూజ, అర్పించిన ప్రతి పుష్పం, ప్రతి ఫలం అన్నీ వాళ్లకు చేరాయి. పోలి భక్తి వాళ్లని మంత్రముగ్ధుల్ని చేసింది. ఆ భక్తికి మెచ్చి పార్వతీ పరమేశ్వరులు పోలికి స్వర్గం వెళ్లే అవకాశం కల్పించాలని నిశ్చయించుకుని తనకొక పుష్పక విమానం పంపించారు.
అప్పుడు దేదీప్యమానమైనటువంటి వెలుగు ఒకటి ఆకాశంలో ప్రకాశించింది. ఏంటా ఆ వెలుగు అని అందరూ సంభ్రమాశ్చర్యాలతో తల పైకెత్తి చూశారు. అప్పుడు వాళ్లకి ఒక దివ్య వాహనం ఒకటి కనబడింది. అదే పుష్పక విమానం. అదే సమయంలో ఒక ఆకాశవాణి కూడా వినబడింది, ఈ పుష్పక విమానం ఎక్కినవారిని స్వర్గం తీసుకెళ్తుందని.
ఇక అంతే, ఒక్క ఉదుటన పోలి తోటికోడళ్లు మరియు అత్తగారు ఆ పుష్పక విమానం ఎక్కడానికి విశ్వప్రయత్నాలు మొదలుపెట్టారు.
కాని ఆ పుష్పక విమానం ఒక్కసారిగా ఆ అత్తాకోడళ్లందర్నీ తోసేసింది. దాంతో వాళ్ల ప్రయత్నం బూడిదలో పోసిన పన్నీరయ్యింది.
తరువాత ఆ పుష్పక విమానం దానంతటదే పోలి దగ్గరకి వచ్చింది. పోలి భక్తితో ఆ దివ్య వాహనానికి నమస్కరించింది. అప్పుడు పోలిని ఆ పుష్పక విమానం తనంతట తానే ఎక్కించుకుంది. పోలి మాత్రం ఎంతో భక్తి కృతజ్ఞతలతో తనకి ఇంత అద్భుతమైన అవకాశమిచ్చిన ఆ పార్వతీ పరమేశ్వరులకు నమస్కరిస్తూ కూర్చుంది.
ఇదంతా చూస్తున్న అత్తగారు అంత గొప్ప భక్తురాలైన పోలి పట్ల ఎంత వివక్షతో ప్రవర్తించిందో గుర్తు తెచ్చుకొని ఎంతో బాధపడింది. ఇక ఒక్కసారిగా పుష్పక విమానం పోలిని ఆకాశంలోకి ఎగురుతూ స్వర్గానికి తీసుకెళ్లిపోయింది.
ఆ రోజు Poli Padyami అన్న పండుగ ప్రారంభమయ్యింది. ఇది మనిషిలోని భక్తికి దేవుడు ఎలా ప్రసన్నుడవుతాడు అన్నదానికి ఒక చిహ్నం. యుగాలు దాటినా మహిళలు ఈ పండుగని ఆధ్యాత్మిక పురోగతిని పెంపొందించుకోవడానికి భక్తి శ్రద్ధలతో స్నానం చేసి దేవుడికి దీపాన్ని వెలిగించి ఆ దీపపు అగ్నిలో తమ అజ్ఞానాన్ని దహించమని ప్రార్థిస్తారు. ఇదే Poli Padyami అంటే.